అనేది నా భావన.
రైట్ రైట్ మస్తాన్ గారు మాట్లాడదాం. రఫీ గారు జాయిన్ అయ్యారు. సైద్ రఫీ గారు. రఫీ గారు, జిల్లాల పునర్విభజన అంశంలో మీ మాట ఏంటంటే కూటమి మాట నిలబెట్టుకున్నట్లేనా, రాయచోటి ఇష్యూ సాల్వ్ అయినట్టేనా? అంటే మళ్ళీ చెప్తున్నారు రాంప్రసాద్ గారు, అంటే ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి అది ఖచ్చితంగా మళ్ళీ ఏమన్నా చేంజ్ ఉండే అవకాశం ఉన్న ఆశ ఉంది అని ఆయన చెప్తున్నారు. మ్యూట్ తీసి మ్యూట్ అన్మ్యూట్ చేసి మాట్లాడండి రఫీ గారు. ఓకే అండి,
అన్నిట్లోనే ఉన్నది.
ఓకే మాట్లాడండి, వినిపిస్తుంది, మాట్లాడండి.
అదే సరే, అందరికి నమస్కారం అండి. అయితే ఇక్కడ ఒక విషయం సార్, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ జిల్లాలు పెంచే సమయంలో ఆయన పార్లమెంట్ సీట్లు ఎన్ని ఉన్నాయో ఆ పార్లమెంటు సీట్లు ఆ ప్రాతిపదికన, దాని వైశాల్యం ప్రాతిపదికన అని జిల్లా అనేసాడు. ఇక ఇక అసలు ఆయన మంత్రులు కమిటీ కానీ మంత్రులు చెప్పింది కానీ ఏం ఇలా ఏలూరు ఏలూరు పార్లమెంట్ అనుకోండి, ఇక పార్లమెంట్ పరిధిలో ఒక జిల్లా పెట్టేశారు. అలాగా ఎక్కడికెక్కడ ఒక జిల్లా పెట్టుకుంటూ వచ్చాడు తప్పితే పార్లమెంటు హెడ్ క్వార్టర్స్ వేరు, పార్లమెంటు అవసరాలు వేరు, జిల్లా హెడ్ క్వార్టర్ అవసరాలు వేరు ఉంటాయి. జిల్లా హెడ్ క్వార్టర్ ఎలా ఉంటుంది, సెంటర్లో ఉండాలని కోరుకుంటారు ప్రజలు. ఆ క్వశ్చన్ ఇప్పుడు నర్సాపురం పార్లమెంట్ అంటే ఆ నర్సాపురం పార్లమెంట్ ఎక్కడ ఉంటుంది? చివరి ఉంటుంది, పాలకొల్లు తర్వాత నర్సాపురం. ఆ నర్సాపురం జిల్లా అనేసారు. అలాగా ఆయన అసలు దీని మీద ఒక కసరత్తు చేద్దాం, మంత్రులను అడుగుదాం, ప్రజల నుండి విజ్ఞాపనలు తీసుకుందాం, ఏం లేకుండా ఇరవై ఐదు పార్లమెంట్లు ఇరవై ఐదు జిల్లాలు అనేసారు. చాలా మంది చెప్పారు మంత్రులు, నాకు గుర్తుంది, చాలా మంది మంత్రులు అలా కాదు సార్, మనం ప్రజల నుంచి విజ్ఞాపన తీసుకోవాలి, జిల్లా అనేది వేరు, పార్లమెంటు నియోజకవర్గం అనేది వేరు, మనం దీన్ని శాస్త్రీయంగా ఇచ్చేయాలంటే నో అన్నాడు. నేను ఎన్నికల్లో వాగ్దానం చేశాను, ఇరవై ఐదు పార్లమెంట్కి ఇరవై జిల్లాలు చేసేస్తాను అన్నాడు. మళ్ళీ ఆ తర్వాత పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లాలు దూరం ఉన్నాయని చెప్పేసి మళ్ళీ ఇంకో కొత్త జిల్లా ఇరవై ఆరు చేశారు. కానీ పార్లమెంట్ సీట్లన్నీ ఇరవై ఐదే, ఇరవై ఆరు జిల్లాలు చేశారు. దాంతో ఆయన చేసిన దగ్గర నుంచి అసంతృప్తి ఉంది. ఇప్పుడు ఇందాక ఈయన చెప్పారు జర్నలిస్ట్ గారు, అసలు నెల్లూరు ప్రకాశం జిల్లాల్లో అయితే ఆ పార్లమెంట్ ప్రాతిపదికన చేస్తే కొన్ని అటు వెళ్ళిపోయింది, కొన్ని ఇటు వచ్చేసి అసలు గందరగోళం అయిపోయింది. అప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా చెప్పాడు, ఈ కందుకూరు ఇవన్నీ కూడా నెల్లూరులో కలిపితే ప్రాబ్లం ఉండేది. ఆయన ఆయన వినలా, నేను పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోనే చేస్తానని చెప్పాను, అదే చేస్తున్నాను, ఇంక మీరేం మాట్లాడొద్దన్నారు. సరే, ఇప్పుడు తొమ్మిది జిల్లాలు మినహాయించి మిగతా అన్ని జిల్లాల్లో రెవెన్యూ డివిజన్స్ కానీ, ఈ తాలూకాలు అంటే మండలాలు కలపడం కానీ బాగానే కసరత్తు చేశారు. మంత్రులు కమిటీ చేశారు. ప్రజల నుంచి తొమ్మిది వందల డెబ్బై సూచనలు వచ్చినాయి, ప్రజల దగ్గర నుంచి అభ్యర్థనలు వచ్చినాయి.
ఎస్
వాటన్నిటినీ క్రోడీకరించి ఏం చేసా ఏం చేయాలనేది చేశారు. ఇక్కడ ఇక్కడ ఒకటే ఈ మన అంతకుముందు రాయచోటి కడప జిల్లాలో ఉండేది. ఆ మూల ఉంటుంది సార్ అది కడపకి. ఆ కడప రాయచోటి హెడ్ క్వార్టర్ పెట్టి, అదేం పార్లమెంట్ సీట్ ఏం కాదు, దాని ఎందుకో రాయచోటి అప్పుడు ఆయన ఫ్రెండ్ ఎమ్మెల్యేగా శ్రీకాంత్ రెడ్డి ఉండేవాడు. ఆ రాయచోటి హెడ్ క్వార్టర్గా ఆయన నేను జిల్లా పెడతా అని చెప్పేసి ఆయన చెప్పి అక్కడి నుండి మదనపల్లి దాకా ఆ చివరి దాకా పెట్టేశాడు. అదేం పార్లమెంట్ సీట్ ఏం కాదు. అప్పుడు కూడా చాలామంది రాజంపేట విషయంలో కానీ మదనపల్లి విషయంలో కానీ అడిగారు, ఆయన ఏమీ వినలేదు. ఇప్పుడు దాన్ని సరిచేసి సమానమైనటువంటి దూరాల్లో ఆ హెడ్ క్వార్టర్స్ పెట్టే దాంట్లో ఒకసారి ఇచ్చిన తర్వాత తీసేస్తుంటే ఎవరైనా సరే ఇబ్బంది పడతారు, వాళ్ళు ఆవేశం వస్తుంది. మాకు అంతకు ముందు ఇచ్చారు మా జిల్లా హెడ్ క్వార్టర్, ఇప్పుడు ఎందుకు మారుస్తున్నారు అని చెప్పి ఆందోళన చేస్తారు. అందులో ఏమీ సందేహం లేదు. రామ్ రాంప్రసాద్ రెడ్డి గారికి అది పెద్ద సమస్య అయింది. అక్కడంతా కూడా ప్రదర్శనలు చేస్తున్నారు, నిరాహార దీక్షలు అన్నీ చేస్తూ ఉన్నారు. మరి అదే సమయంలో మార్కాపురంలో కొత్త జిల్లాని ఏర్పాటు చేశారు. ఇప్పుడు అన్నమయ్య జిల్లా అని విభజించేసి అక్కడ మన మదనపల్లి కేంద్రంగా ఒక జిల్లా వచ్చింది. అలాగే రంపచోడ చోడవరం కేంద్రంగా అక్కడ ఉండేటువంటి ఏడు మండలాలు కలిపి ఒక జిల్లా వచ్చింది ఏజెన్సీ ప్రాంతాల్లో. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వరదలు వచ్చినప్పుడు మీ ఏడు మండలాలు కలిపి నేను ఒక జిల్లా చేస్తాను, మీరు దూరం ఎక్కడో రాజమండ్రి దాకా వెళ్ళవలసిన పని ఉండదు, మీకు మీకు దగ్గరలోనే మీకు జిల్లా చేస్తా అని చెప్పి ఆయన వాగ్దానం చేశారు ఎలక్షన్స్కి ముందు. దాని ప్రకారంగా చేశారు. ఇప్పుడు ఈ సర్దుబాటులో ఒక్క రాయచోటిలో నిరసనలు తప్పితే మిగతా ఎక్కడ కూడా ఏమీ రాలా, బ్రహ్మాండంగా జరిగిపోయింది.
రైట్
అక్కడ కూడా రాయచోటి ప్రజలను కూడా వాళ్ళకి నచ్చ చెప్తాం, అందులో ఏం సందేహం లేదు. రాయచోటికి జిల్లా లేకపోయినా సరే ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అక్కడ పనులు చేస్తాం, అందులో ఏమీ సందేహం లేదు. ఇప్పుడు పో ఉన్నది పోతుందంటే ఎవరికైనా బాధే సార్. కాబట్టి వాళ్ళు రాయచోటి ప్రజలు ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వం చేసిన కసరత్తుని దృష్టిలో ఉంచుకొని వాళ్ళు సమాధాన పడతారని చెప్పేసి నేను అనుకుంటున్నా.
రైట్ అండి, రైట్, మాట్లాడదాం.
ఇప్పుడు ఇందులో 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 రాజకీయాలు చేసి ఏదో రకంగా దీంట్లో రాజకీయ లబ్ధి పొందాలి అనుకుంటే అదేమి ఉపయోగం ఉండదు.
రైట్ రఫీ గారు,
జిల్లా మీకు ఇంకో విషయం చెప్తాను నేను,
కానీ వైసీపీ వారు ఇందులో రాజకీయ కోణం ఉందని అంటున్నారు. డిస్కస్ చేద్దామండి, ఒక బ్రేక్ తీసుకుందాం ప్రైమ్ డిబేట్లో. బ్రేక్ తర్వాత డిస్కస్ చేద్దాం.
అదేం అదేం లేదు.